Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఇండియన్ హిస్టరీలో భాగంగా, అది కూడా మోడర్న్ హిస్టరీలో భాగంగా, సో ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిల తిరుగుబాటు సంబంధించి ఆ తిరుగుబాటు సంబంధించినటువంటి పరిణామాల గురించి ప్రముఖ వ్యక్తులు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యల గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రతి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గ్రూప్ టూ తీసు గ్రూప్ టూ ఎగ్జామ్ అయినా సరే, అలాగే ఎస్ఐ CONSTABLE సంబంధించి, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిల తిరుగుబాటు అనేటువంటి టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఈ చాప్టర్ నుంచి మనకు బిట్ వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉన్నందువల్ల మనము క్లాసెస్ చేయడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ముఖ్యమైన ప్రముఖులు ముఖ్యమైన వ్యాఖ్యలు అయితే ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో మన ఛానల్ ఎవరైనా సరే మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి సో విడి సావర్కర్. సో విడి సావర్కర్ అనేటువంటి పర్సన్ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిల తిరుగుబాటు సంబంధించి ఏ రకంగా వ్యాఖ్యానించాడంటే, సో ప్రథమ స్వతంత్ర సంగ్రామం, ఓకేనా, ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అని ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిల తిరుగుబాటుని విడి సావర్కర్ చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో గతంలో చాలాసార్లు మనకు దీని మీద బిట్ అయితే రావడం జరిగింది. Okay, next one R C Majumdar ఏం చెప్పాడంటే, సో మొదటి జాతీయ లేదా స్వాతంత్ర సంగ్రామం అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకేనా, ఆర్సి మజుందార్ మొదటి జాతీయ లేదా స్వాతంత్ర సంగ్రామం అని చెప్పడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మార్క్సిస్ట్ చరిత్రకారుడు. ఓకేనా, మార్క్సిస్ట్ చరిత్రకారుడైనటువంటి వ్యక్తి విదేశీ మరియు ఫ్యూడల్ బానిసత్వానికి వ్యతిరేకంగా జరిగిన సైనిక రాయత్వారీ పోరాటం అని చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూడండి ఎస్ఎన్ సేన్. ఓకేనా, ఎస్ఎన్ సేన్ అని ఏం చెప్పారంటే, అతను ఏం చెప్పారంటే తిరోగమన వాదుల ప్రయత్నం, తిరోగమన వాదుల ప్రయత్నం అని చెప్పడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఆంగ్లో అమెరికన్ చరిత్రకారుడు ఏం చెప్పాడంటే సిపాయిల తిరుగుబాటు అని చెప్పడం జరిగింది అనమాట. సో ఓకే, ఆంగ్లో అమెరికన్ చరిత్రకారుడు వచ్చేసి సిపాయిల తిరుగుబాటుని సిపాయిల తిరుగుబాటుగా చెప్పడం జరిగింది. Okay, next one T R Holmes, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మనకు గతంలో చాలాసార్లు అడిగినటువంటి బిట్ అండి ఇది. ఓకేనా, టిఆర్ హోమ్స్ వచ్చేసి మనకి నాగరికులకు అనాగరికులకు మధ్య సంఘర్షణ, చాలా చాలా ఇంపార్టెంట్. సో గతంలో మనకు చాలాసార్లు దీని మీద బిట్ అయితే రావడం జరిగింది. నాగరికులకు మరియు అనాగరికులకు జరిగినటువంటి మధ్య సంఘర్షణగా టిఆర్ హోమ్స్ అయితే చెప్పడం జరిగింది. Okay, next Outram and Taylor. ఓకేనా, అవుట్రమ్ అండ్ టేలర్ వీళ్ళు ఏం చెప్పారంటే హిందువుల కష్టాలను ఆసరాగా చేసుకొని ముస్లింలు చేసిన కుట్ర అని చెప్పడం జరిగింది. ఇది కూడా మన గతంలో చాలాసార్లు మనకు వచ్చినటువంటి బిట్ అనమాట. సో ఈ రకంగా మనకు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిల తిరుగుబాటు సంబంధించి కొంతమంది ప్రముఖులు ప్రముఖ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీని మీద మనకు బిట్ వచ్చేసిన అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ క్లాస్ చెప్పడం జరిగింది. ఇలాంటి అప్డేట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.